నెల్లూరు జిల్లా కోవూరు త‌హసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రసన్నకుమార్ రెడ్డి, వేమిరెడ్డిలు, ప్రశాంతిరెడ్డిలు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి నామినేషన్లు దాఖలు చేశారు. ఈ క్రమంలో రెండు పార్టీల నాయకులు భారీగా తరలి రావడంతో త‌హసీల్దార్ కార్యాలయం వద్ద కిటకిటలాడింది. నాయకుల్ని లోనికి అనుమతించకపోవడంతో పోలీసులు, నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు వెంటనే కలుగజేసుకుని లాఠీచార్జి చేసి ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తల్ని అక్కడి నుంచి పంపించివేశారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు సురేందర్ రెడ్డిని నామినేషన్ కేంద్రంలోకి వెళ్లనీయకుండా డీఎస్పీ వీరాంజనేయులు అడ్డుకున్నారు. ఇరువురి మధ్య కొద్దిసేపు వాగ్వాదం నెలకొంది.
ఇప్పుడు కాదు, వాళ్ళు ప- పదికి రావాలా? చేయరండి. ఆ విధంగా అయితే ఎక్కడ నుంచి పది మంది పోవాలి కదా వాళ్ళు. వాళ్ళు వన్ ప్లస్ ఫోర్ పోయారు. వన్ ప్లస్ ఫోర్ మేము మళ్ళీ వస్తారు.
ఎన్ని సెట్లు? ఐదు సెట్లు వేస్తున్నారు, కొంచెం చూడమన్నారు.
ఏంటమ్మా?
ఫైల్ చేయొచ్చు, రెండో దాంతో పాటు కూడా ఇద్దరు పోవచ్చు.
ఫైల్ చేయొచ్చు, కదా. ఆరేయచ్చు. ఉండు.
ఆమె లేకపోయినా మేము వేయొచ్చు, ఆమె లేకపోయినా మేము వేయొచ్చు. నేను చెప్తున్నా, ఆమె లేకపోయినా నేను వేసుకుంటున్నా.
Without candidate
నేను విత్డ్రా చేస్తే
ఏయ్, ఆర్గ్యుమెంట్ పోతావా?
హక్కు, ఇది హక్కు
బొక్కలు
ప్రజాస్వామ్యం కాదా ఇది?
సార్. మేము అడిగేది కూడా అదే, ఇది మా హక్కు అంటున్నాం.
మీరు అడుగొస్తానన్నారు, మమ్మల్ని పొమ్మని రమ్మన్నారు.
ఇది మీ హక్కు, మాది మెయింటెనెన్స్ ఆఫ్ ఆర్డర్ మాది.
మరి ఆర్ఓ గారిని అడగండి సార్, మేము అదే మేము కాదంటాం లేదు కదా.
అడుగుతామని చెప్తాను కదా, ముందు మూడింటి దాకా ఉంది కదా టైము.
అంటే మాకు ఇప్పుడు అవసరం సార్.
అయితే ముందు పోయిన వాళ్ళు ఎందుకు పంపించారు?
అంటే మీరు రెస్ట్రిక్ట్ చేస్తారా?
అయితే మూడింటి దాకా టైం ఉంటే
మీరు మీరు క్యాండిడేట్ నామినేషన్ వేయడానికి వస్తే మీరు టైం ఫిక్స్ చేస్తారా లోపల పంపించకుండా?
నువ్వు అడ్వకేట్ కంటే మేము మేము వస్తున్నట్టు కాదు, నీకన్నా ఎక్కువ తెలుసు.
సార్ తెలుసు సార్, తెలుసు తెలుసు.
సార్ ఇది సార్ ఇదైతే ఇదైతే కరెక్ట్ కాదు సార్.
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, పోయేదానికి పాసిబిలిటీ ఉంది కదా, మీరు ఒకసారి కనుక్కోండి
మీరు రిస్ట్రిక్ట్ చేయడం అయితే
నేను ఆరే ఆరు
సార్, మీరు కనుక్కోండి సార్,
లేదు సార్, చట్టంలో లేదు
మీరు చెప్పిన దాని ప్రకారం నేను ఆరో గారికి మాదేం ఉండదు.
సార్ కనుక్కోండి
సార్. ఇప్పుడు ఆర్ఓ గారు నేను కాదనలేదు సార్, నేను కాద
సురేందర్ రెడ్డి గారు, మాదేం ఉండదు. ఆయన ఎలా చేస్తాం,
సార్. ఆడ ఏముంది సార్, ఇది పంపిస్తారు, వాళ్ళు అయిపోయిన తర్వాత బయటకు వస్తారు.
సార్ మీరు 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 ఒక్కటి చేయండి సార్, ఒక్కటి చేయండి.
ఇది రైట్ కాదు సార్, పోయే రైట్ అట్లాగా సార్.
ఒక అడ్వకేట్ని ఒక అడ్వకేట్ని మీ పక్కన తీసుకోపోండి, ఆర్ఓతో మాట్లాడతారు.
ఇప్పుడు నేను కాదంటంలే, లోపల బారు అటు ఉంటారు, ప్రపోజల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇస్తారు, దాంట్లో ఏముంది?
మీతోనే మాట్లాడిస్తాను,
వెళ్తారు వాళ్ళు, నలుగురే వెళ్తారు.
వెళ్ళిపోయారు మేడం గారు, నలుగురు వెళ్ళిపోయారు.
ప్రపోజ్
పక్కన ఉండండి, మాట్లాడిస్తాను. నేను మాట్లాడొచ్చాను బాబు.
ఇది ఎత్తుకొని వస్తున్నప్పుడు రిస్ట్రిక్ట్ చేయడం కరెక్ట్ కాదు.
ఒరే, ఇప్పుడు అక్కడ అక్కడ మాట్లాడొచ్చాను.
మీటింగ్ లో క్లియర్ చెప్పారు.
ఇప్పుడు పోయి మాట మాట్లాడొచ్చాను సార్ అని
పంపించండి అడ్వకేట్ ని, మీరు పంపించండి అడ్వకేట్ కదా, పంపించండి.
అరే వినండి, పంపానండి నేను నేను పంపానంటే వన్ వన్ ప్లస్ ఫోర్ పంపుతాను నేను.
సార్, మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు సార్? సార్ సార్ సీరియస్ అవ్వకండి సార్.
ప్లస్ ఫోరే సార్, ఇది వన్ ప్లస్ ఫోరే, ఇది వన్ ప్లస్ ఫోరే, ఇది వన్ ప్లస్ ఫోరే
అట్లా కాదు సార్, ఇప్పుడు ఆయన బీజేపీ లేదు మీకు తెలుసు బాగా, మీరు సీరియస్ అవటం ఎందుకు? సీరియస్ తెలుసు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు.
నీకు తెలియదు కానీ మేమిద్దరం బాగా తెలుసు, మేమిద్దరం బాగా తెలుసు
మీరు కాదు సార్, మీరు అసలు
సార్.
నాన్న, నువ్వు తెలియదు
నాకు
సార్ ఇది
నాకు.
తెలుసు సార్.
చట్టం సార్, ఇది చట్టం, ఇది చట్టం. మీరే చట్టాన్ని అతిక్రమిస్తున్నారు.
మేము అక్కడ కాదు, ఆర్ఓ
ఇది చట్టం. క్యాండిడేట్ లేకుండా కూడా క్యాండిడేట్ లేకుండా కూడా నామినేషన్ వేయొచ్చు.
ఆర్ఓ గారి ఆర్
సంతకం పెట్టా. ఏంది ఇది మరి అన్యాయం ఏంది?
ఉండవా నువ్వు నేను మాట్లాడొచ్చాను.
అన్యాయం ఏంది? అన్యాయం ఏంది సార్? ఇది ఇది రూలు, ఇది రూలు, ఇది రూలు.
నేను చెప్ నేను చెప్పింది వినండి. రూలు మీరు ప్రొటెస్ట్ చేయండి.
మేము పోవాలా? ఎవరు?
ఆర్ఓ ఆర్ఓ వెళ్ళొచ్చాను, మాట్లాడా నేను.
మేము మేము అడిగే అడిగేది అదే. మీరు ఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, మీరు అడగండి. మా మాకెట తెలుసు సార్ మీరు అడిగారండి. ఆర్ఓ చేత మాట్లాడిస్తాను ఫోన్లో. ఇది లేదేమో రూలు, ఆర్ఓ చేత మాట్లాడిస్తాను సార్.
ఏంటి
సార్ నామినేషన్ రెండోది
వాళ్ళందరూ పోయిందాక నేను బాగా కూర్చుంటా గతంలో. వాడు ఎవడన్నా నన్ను ఏం చేస్తాడు? ఆయన ఎస్పీ వచ్చి సావులేకపోతాడు నన్ను. దొంగల బొమ్మలు సావు నన్ను.
స్థానికులు ఇక్కడ
మా వాళ్ళు ఎవడైనా మాట్లాడాడు, నేను ఒక్కనే వచ్చా. ఏం మాట్లాడతారు?
పార్టీ ఆఫీస్ కాడ కూడా ఉండకూడదా?
మిద్ది మీద ఎంతమంది ఉన్నారో చూడు.
బయట ఉంటాం, లోపల అలౌ చేసిన తర్వాత వేస్తాము.
ఎక్కడ
అక్కడ ఉంటాం, ఆడ ఉంటాం, ఆడ పంపిండి. ఎందుకు ఎందుకు సార్ ఇంత రాద్ధాంతం? ఇంత రాద్ధాంతం ఎందుకు సార్?
నాకున్నాయి
ఇంత రాద్ధాంతం ఎందుకు? ఇంత రాద్ధాంతం ఎందుకు సార్? మాకు
సార్ ఆర్ఓ గారి నెంబర్,
మిమ్మల్ని కూడా ఏమన్నారు? మనం ఎలా రా రా రా, నువ్వు కూడా పో.
ఆర్ఓ గారు ఇక్కడికి వస్తారు. అయితే మేము మేము ఆడికి పోకపోతే పోవద్దని మీరే కదా అబ్జెక్షన్ చేస్తున్నారు సార్.
మేము మనం
మేము క్యాండిడేట్ లేకుండా వేసే అధికారం మాకుంది.
క్యాండిడేట్ లోపల ఉన్నప్పుడు మీరు వెళ్తారు లేదు. ఎవరు సార్ క్యాండిడేట్?
క్యాండిడేట్ అవసరం లేదు, అవసరం లేదు.
ఎవరు క్యాండిడేట్? ఎవరు క్యాండిడేట్? ఎవరు ఎవరు చెప్పారు సార్?
ఎవరు చెప్పారు మేడం గారు అని?
రూల్ ఎక్కడ ఉంది?
ఉండండి, మీకు ఐదు రావమాకండి.
డిస్కషన్ ఎందుకు పెడతారు? వెళ్తావు
రూల్ చూపి.
మేము మేము
మీరు ఆడ ఉండండి, పంపిస్తాము. ఆడ ఉండండి.
అసలు ఇక్కడ ఓటు ఆడుందా అక్కడికి? అసలు ఇక్కడ ఓటు ఆడుందా అక్కడికి? అసలు ఓటు కోవూరు కోవూరు వచ్చారు, నెల్లూరు నుంచి ఓటు హక్కు ఆడుంది ఇక్కడ. అసలు ఓటు ఆడుందని వాళ్ళకి హక్కు.
ఏమనుకుంటున్నారు? డిఎస్పీ గుర్తుపడతాను నన్ను రమ్మను, కొట్టమను. వాడు కొట్టి రమ్మని నన్ను కొట్టు, నన్ను కొట్టు. పంపించా. నేను పోతావు, నేను పోతావు, నేను పోతావు, నేను పోతావు, తప్పకుండా పోతావు.
నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ జనము అభిమానము ఇవన్నీ చూస్తుంటే కోవూరు నుంచి ప్రశాంతి గెలిచినట్టే అనిపిస్తుంది. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అది కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన స్పందన ఇది స్పందన ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నా మీరు చూడండి ఎట్లా ఉంటుందో మన ప ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ఇక్కడ కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదే. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం. మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది. మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి.
అందరూ కూడా చూస్తున్నారు అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరికీ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు. అందరికీ.
అందరికీ నమస్కారం. ఇంతమంది తెలుగుదేశం నాయకులు, ఇంత ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు నాయకులు కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరు అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా ఈరోజే నామినేషన్ వేయడం జరిగింది. దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో, కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలే మాకు గెలుపుకు శ్రీరామ రక్ష. రెండు వేల పంతొమ్మిదిలో మాది రాజకీయ కుటుంబమైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని గెలిచాను. దాదాపు నలభై వేలు వచ్చినాయి, రెండు వందలు తక్కువ మెజారిటీ. ఈ దఫా మేము ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చాం. దాదాపు కోవూరు నియోజకవర్గంలో వెయ్యి కోట్ల దాకా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ప్రతి కుటుంబము లబ్ధి పొందుండారు. పార్టీలకు అతీతంగా ఇచ్చాం, కులాలకు అతీతంగా ఇచ్చాం, మతాలకు అతీతంగా ఇచ్చాం. రాజకీయాలే చెయ్యకుండా పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం. పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, ధనవంతులంతా కూడా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చామో అవి కొనసాగుతాయి. పేద ప్రజలకు మేము అండగా ఉంటాం. ఈ కోటీశ్వర్లు, ధనవంతులంతా కూడా ఫ్యాను గాలికి కొట్టుకుపోతారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.